హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్నారులంతా కూడా సండే కాబట్టి బాగా వర్షం పడుతుంది. ఈరోజు ఏం చేసుకుందామంటే, అమ్మ ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం భోజనం పప్పు వేరే కూరైనా తిందాం, మధ్యాహ్నం స్నాక్స్ కింద చికెన్ పకోడీ చేసి పెట్టమ్మా అని అడగ్గా మరి వారి కోరికని ఇలా తీర్చాను. నాకు వచ్చిన విధంగా నేను వీరి కోసం చికెన్ పకోడీ రెడీ చేసి అయితే పెట్టాను. మరి తినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి చూసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇక్కడ ఉన్న వాతావరణానికి వర్షం పడుతుంది, సరైన స్పేస్ లేదు మాకు. ఈ వర్షంలోనే ఈ పిల్లలతో అలాగే పెద్దవారితో చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం మేము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఇక్కడున్న చిన్నారులందరినీ కూడా ఆదుకోండి. అలాగే వృద్ధులను కూడా ఆదుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఇలాంటి వీడియోలు ఏదో ఒకటి చేస్తూ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియాలనే ఒక ఉద్దేశంతోనే ఇలా చేయడం జరుగుతుంది. Thank you, thank you very much. Hi friends, ఈరోజు మా చిన్నారులంతా కూడా సండే కాబట్టి బాగా వర్షం పడుతుంది. ఈరోజు ఏం చేసుకుందామంటే, అమ్మ ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం భోజనం పప్పు వేరే కూరైనా తిందాం.